Sahaa News.
Lakshminarayana గారు, గౌరవనీయులు, మీ అందరి ఆశీర్వాదంతో కాబోయే మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, మీ ఉప్పల్ ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారు, అదేవిధంగా అరే జరా బంద్ కరో మీరు. జరా బంద్ చేయండి. గౌరవనీయులైన జిల్లాలలో కాంగ్రెస్ మాయ మాటలు, కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో ఏదైతే వైకుంఠం చూపెట్టిందో దాన్ని నమ్మి కొంతమంది మోసపోయింది మన వాళ్ళు. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు, రైతులకు రుణమాఫీ అన్నారు, అదే విధంగా క్వింటాల్కు 500 బోనస్ అన్నారు, మా ఆడబిడ్డలకు నెలకు 2500 రూపాయలు ఇస్తానన్నారు. అదే విధంగా మనకొచ్చింది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములు, అక్కడ నిలిచిన వాళ్ళు, అక్కడ నిలిచిన వాళ్ళు, నేను ఒక ప్రశ్న అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, నా కోసం చెప్పకండి, నిజాయితీగా చెప్పండి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు చేయిలేవట్టండి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు చేయిలేవట్టండి. పక్కానా? 100%? కాంగ్రెస్ వచ్చి నాశనం చేస్తున్న మాట వాస్తవమేనా? వాస్తవం అయితే నేను మీకు ఒక మంచి ఉపాయం చెప్తా. ఉపాయం ఏంది అంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు, రోడ్ల మీదకి వచ్చి లొల్లి పెట్టే పని లేదు, రేవంత్ రెడ్డిని తిట్టి నోరు ఖరాబ్ చేసుకునే పని కూడా లేదు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఒక 10-12 ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పండి, 6 నెలల్లో మళ్ళీ తిరిగి కేసీఆర్ ఆశించే పరిస్థితి వస్తుంది. 10-12 ఎంపీ సీట్లు ఇవ్వండి చాలు. ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు హైదరాబాద్ లో 10 ఏళ్లలో 36 కట్టినాం. 36 కట్టినాం, ఒకటి కాదు రెండు కాదు, రెండే రెండు, రెండే రెండు అప్పచెప్పిన మోడీకి. ఒకటేమో మీ ఉప్పల్, ఇక్కడ ఉప్పల్కెళ్ళి నారపల్లి పోయే ఫ్లైఓవర్ ఉన్నదా, మేము వద్దనంగా తీసుకున్నాడు. మేము వద్దని చెప్పినా, అరే మేము 36 కడుతున్నామయ్యా, మాకు ఇది కూడా అప్పచెప్పండి, మేము కట్టిస్తామంటే లేదు లేదు లేదు, అది జాతీయ రహదారి, మేమే కట్టాలి, మేమే కట్టాలి అని తీసుకున్నాడు. ఇదొకటి తీసుకున్నాడు. అంబర్పేట 6 నంబర్ కాడ ఫ్లైఓవర్ తీసుకున్నాడు. మనకు వాళ్ళకు తేడా ఏంటంటే, కేసీఆర్ కు మోడీకి తేడా ఏంటంటే, 10 ఏళ్ల కేసీఆర్ గారు హైదరాబాద్ లో 36 ఫ్లైఓవర్లు కట్టిండు. 10 ఏళ్ల మోడీ గారు ఉప్పల్ ఫ్లైఓవర్ కట్టలే, అంబర్పేట ఫ్లైఓవర్ కట్టలే. నత్తలు, నత్తలు కూడా సిగ్గుపడే విధంగా ఇంకా నడుస్తూనే ఉంది. ఎప్పుడైతుందో దేవునికి కూడా తెలియదు. దయచేసి ఒక్క మాట నేను అడిగాను, ఇలా బీజేపీలను అడగండి, ఎందుకు ఓటేయాలయ్యా మీకు అని. ఒకటే ఒక్క మాట చెప్తారు, గుడి కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి. జై శ్రీరామ్, గుడి కట్టినాం, రాముని గుడి కట్టినాం కాబట్టి మాకు గుద్దాలి. ఇక అదొక్కటి తప్ప ఇంకేం చెప్పరు. నేను అడుగుతున్నా, గుడి కట్టుడే, గుడి కట్టుడే ఓటేసినందుకు కారణమైతే కేసీఆర్ కట్టలేదా ఇక్కడనే యాదగిరిగుట్ట?
నాలుగేళ్ల కిందట బ్రహ్మాండమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కట్టలేదా కేసీఆర్ గారు? ఒక్క లక్ష్మీ నరసింహస్వామి టెంపులే కాదు, యాదాద్రి మాత్రమే కాదు, కేసీఆర్ గారు గుడితో పాటు ఆధునిక దేవాలయాలు కట్టిండు. మనిషిని మనిషిగా చూసిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి ప్రాజెక్టు, అందులో బ్రహ్మాండమైన రిజర్వాయర్లు కట్టిండు. ఒక్కొక్క రిజర్వాయర్ కు దేవుని పేరే పెట్టిండు. కొండ పోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రాజరాజేశ్వర సాగర్ బ్యారేజ్, పార్వతి బ్యారేజ్ అని దేవుళ్ళ పేర్లు పెట్టిండు. నేను మీకు దండం పెట్టి చెప్పేది ఒకటే ఒకటి, ఇవాళ అన్ని పిరమైనవి అంటే, పేదవాళ్ళు తినే ప్రతి వస్తువు పిరమైందంటే దానికి కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇది నేనేదో వాళ్ళ మీద కోపంతో చెప్తలేను. ఒక్కసారి ఒక్క మాట మనసుకి ఎక్కించుకోండి. 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు భారతదేశంలో ఆనాడు మనం బయటికెళ్లి, మన దగ్గర పెట్రోల్ డీజిల్ దొరకదు భారతదేశంలో, బయటికెళ్లి ముడి చమురు తెచ్చుకుంటాం. ముడి చమురు అంటే క్రూడ్ ఆయిల్. క్రూడ్ ఆయిల్ బయటికెళ్లి తెచ్చుకుంటాం. ఆ క్రూడ్ ఆయిల్ ధర బ్యారెల్ కు మోడీ వచ్చిన నాడు 10 ఏళ్ల కిందట $100 బ్యారెల్. ఇవాళ 10 ఏళ్ల తర్వాత క్రూడ్ ఆయిల్ ధర తగ్గి మరి $100 నుంచి $84లకు వచ్చింది, $16 తగ్గింది. మరి ఎళ్ళకెళ్ళైతే పెట్రోల్ డీజిల్ వస్తుందో దాని ధర తగ్గితే మరి పెట్రోల్ డీజిల్ ధర తగ్గన్నా పెరగన్నా? తగ్గన్నా పెరగన్నా? తగ్గాలి. మరి తగ్గిందా పెరిగిందా? 60 రూపాయల డీజిల్ ఏమో 105 అయింది, 74 రూపాయల పెట్రోల్ ఏమో 110 అయింది. ఎవరి పుణ్యం ఇది? నరేంద్ర మోడీ పుణ్యం కాదా? రాష్ట్ర పన్నులు పెరగలే, రాష్ట్రంలో పన్నులు మనం పెంచలే, పెరగలే. కానీ నరేంద్ర మోడీ గారు గత 10 ఏళ్లలో ఆయన చేసింది ఏంటంటే పెట్రోల్ మీద ధర పెంచి, డీజిల్ మీద పన్నేసి, పేదవాళ్ళ దగ్గర మీరు ప్రతిరోజు మీ బండి మీద వేసుకొని, బండి వేసుకొని పెట్రోల్ బంక్ పోతే మీ దగ్గర ప్రతిరోజు పన్ను గుంజిండు. గుంజి 30 లక్షల కోట్లు వసూలు చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, 30 లక్షల కోట్లు. నేను అడిగినా, ఎందుకు 30 లక్షల కోట్లు పేదవాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు మీరు అని అడిగితే బీజేపీ వాళ్ళు చెప్తారు, మరి జాతీయ రహదారులు కట్టొద్దా అంటారు. నేను అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా, మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. ఏదన్నా ఒక్క జాతీయ రహదారి మీద టోలు కట్టకుండా పోయే సౌలతుందా? టోలు కట్టకుండా ఎక్కడికైనా పోవచ్చా ఇవాళ దేశంలో? టోలు లేని జాతీయ రహదారి ఒక్కటన్నా ఉన్నదా? మరి ఇటు రేట్లు పెంచుడెందుకు, మళ్ళీ అక్కడ టోలు వసూలు చేసుడెందుకు? మరొక మాట, డీజిల్ రేటు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా పెరగాయా? డీజిల్ రేటు పెరిగితే పప్పు ధర, ఉప్పు ధర, నూనె ధర, చింతపండు ధర పెరుగుతుందా పెరగదా?
పెంచినోడే నరేంద్ర మోడీ. ఇవాళ వాళ్ళు ఒక స్లోగన్ ఇస్తున్నారు బీజేపీ వాళ్ళు, అబ్ కీ బార్ 400 పార్ అంటున్నారు. అబ్ కీ బార్ 400 పార్ అంటే ఏంటిది? 400 దాటిస్తాం అంటారు. నేనేందో అనుకున్నా, అబ్ కీ బార్ 400 పార్ అంటే ఏందో తెలుసా మీకు? 110 రూపాయల పెట్రోల్ ను 400 రూపాయలు తీసుకుపోతాడు నరేంద్ర మోడీ. ఆయన గిన్నె ఓటేస్తే, బీజేపీ ఓటేస్తే డీజిల్ ధర 400, మన పెట్రోల్ ధర కూడా 400 చేస్తాడు. అబ్ కీ బార్ 400 పార్ అని చెప్తున్నాడు. ఆగం కాకుండ్రి. దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, మతం పేరు మీద రాజకీయం, దేవుళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం ఇది కాదు చేయాల్సింది. 10 ఏళ్లు ప్రధానమంత్రిగా పనిచేసినోడు చెప్పాలా ఏం పనిచేసిండో. ఉప్పల్లో, హైదరాబాద్ లో ఇక్కడ వరదలు వస్తే రూపాయి సహాయం చేయలే కేంద్ర ప్రభుత్వం. మన బ్రిడ్జ్, మన స్కైవే, మన ఫ్లైఓవర్ పూర్తి చేయలే. హైదరాబాద్ కు ఒక కాలేజ్ ఇయ్యలే. మెట్రోను విస్తరిస్తామంటే రూపాయి ఇయ్యలే. ఎందుకు వేయాలి మరి నీకు ఓటు? ఇక్కడ ఒక కాలేజ్ ఇయ్యవు, స్కూల్ ఇయ్యవు, ఫ్లైఓవర్ కడతామంటే పైసలు ఇయ్యవు, మెట్రో విస్తరణకు పైసలు ఇయ్యవు, ఉన్నాయి తీసుకపోతావు, ఐటీఐఆర్ రద్దు చేస్తావు, నీకెందుకు వేయాలి ఓటు? అన్ని ధరలు పెంచి మతం పేరిట పిల్లల మనసులో విషం నింపినోడు నరేంద్ర మోడీ. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, తిరిగి కేసీఆర్ రావాలి అనగానే మీరందరూ చేతులు ఎత్తిండ్రు. మరి కేసీఆర్ రావాలంటే ఓటు వేరేటోనికేసి కేసీఆర్ రావాలంటే రాడు. ఓటు కేసీఆర్ కేయాలి. కేసీఆర్ రావాలంటే మళ్ళా కారు గుర్తు మీదనే పార్లమెంట్ లో ఓట్లేసి గెలిపించుకోవాలి తప్ప, అక్షింతలు వచ్చినాయి, రాముని పటం వచ్చింది కాబట్టి నేను అటు గుద్దుతా, కానీ కేసీఆర్ మంచోడే అని తర్వాత తీయటి పుల్లటి మాటలు మాట్లాడితే లాభం లేదు. కేసీఆర్ రావాలి, రాష్ట్రాన్ని నడపాలంటే బరాబర్ మళ్ళా 13 తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేయండి, రాగిడి లక్ష్మారెడ్డిని పార్లమెంటుకు పంపండి. ఇంకొక మాట అంటున్నా, ఇద్దరు అభ్యర్థులు, కాంగ్రెస్ వాడు, బీజేపీ, ఇద్దరు కూడా పొలిటికల్ టూరిస్టులే. కాంగ్రెస్ ఉందేమో తాండూరు, బీజేపీ అయినదేమో హుజూరాబాద్. ఇద్దరు పొలిటికల్ టూరిస్టులు. వీళ్ళందరూ రేపటి రోజున ఎలక్షన్ అయిపోగానే మాయమైతారు. ఒక ఆయన హుజూరాబాద్ పోతాడు, ఆమెనేమో తాండూరు పోతుంది. ఇక్కడనే మీ ఉప్పల్లో ఉండేటోడు రాగిడి లక్ష్మారెడ్డి. మీకు బండారి లక్ష్మారెడ్డి గారు ఎట్లాగో మీకున్నారు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఒక రైతు వ్యవసాయం చేస్తున్నాడు. రైతు జర ఆగురా భయ్, నీ దండం పెడతా, దండం పెడతా ఆగురా, ఊరు ఊరి నీ ఊరు పాడు చెప్తారు. ఇప్పుడు ఒక రైతు ఆగురుతాం, రైతు పొలం దున్నాలనుకో గట్టిగా, మంచిగా జోడెద్దులు రెండు గట్టిగా ఉండాలా లేదా? ఇగో ఇది వలపటెద్దు, ఇక్కడ బండారి, ఇగో దాపటెద్దు రాగిడి, రెండు కలిస్తే ఎమ్మెల్యే ఎంపీ కలిస్తే జోరుగా ఉప్పల్ని దున్నొచ్చు, రేపు అద్భుతంగా అభివృద్ధి చేసుకోవచ్చు. మీ ఉప్పల్ నుంచే ఈ జోడెద్దులు కలిసి రేపటి రోజున మీకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా ఇటు రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని కలిసి నిలదీసే విధంగా ఇద్దరిని కూడా ఈ లక్ష్మారెడ్డి గారికి, ఈ లక్ష్మారెడ్డి గారికి ఇద్దరికి మీ ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొకసారి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా అన్నదమ్ములకు, మా ఆడబిడ్డలకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
మీరు అందరు గట్టిగా జై తెలంగాణ దగ్గర నేను ఊరు అన్ని పిడికిలు లేవాలి, అన్ని పిడికిలు లేవాలి, అన్ని పిడికిలు లేవాలి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తు 4వ నంబర్లో ఉంది. బ్యాలెట్ లో 4వ నంబర్లో ఉంది. దయచేసి అందరూ కూడా మే 13 నాడు కారు గుర్తు కోటేసి లక్ష్మారెడ్డి గారిని గెలిపారని కోరుతూ నమస్కారం. Thank you. జై తెలంగాణ.